Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ముందుగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున తల్లులందరికీ మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మద్దతు తెలుపుతున్నాం. అంగన్వాడీ వర్కర్ అంటే నా దృష్టిలో రెండో తల్లిగా భావిస్తా. కారణం ఏంటి అంటే, మన కన్నా తల్లి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పిల్లల్ని పెంచి పెద్ద చేసిద్ది. దాని తర్వాత ఆ రెస్పాన్సిబిలిటీ అనేది మీరే తీసుకుంటారు. అందుకు కాబట్టి నేను మిమ్మల్ని రెండో తల్లిగా భావిస్తాను నేను. అట్లాగే పక్కనే ఉన్న తెలంగాణలో మా పార్టీ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు, మా సీఎం గారు చెప్పారు, అంగన్వాడీ వర్కర్లకి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు శాలరీ ఇస్తామని, అది నిరూపించారు. అట్లాగే మన ఆంధ్రప్రదేశ్లో కానీ మీ కష్టాలు చూసి ఈ రోజుల్లో ఎనిమిది వేలకి పదివేలకి ఏం వస్తున్నాయి? మనం ఒకసారి బయటికి ఒక ఫెస్టివల్ వస్తే పిల్లలకి లేదా మనకి బట్టలు కొనుక్కోవాలంటేనే ఐదు వేలు పదివేలు అవుతున్నాయి. అలాంటిది ఈ రోజుల్లో ఇంత తక్కువ శాలరీలో మీరు ఇంత కష్టపడుతున్నారంటే ఆ బాధ మేము తెలుసుకున్నాం, మేము చూసాం. అందుకు కాబట్టి మా పూర్తి మద్దతు మీకు ఎప్పటికీ ఉంటుందని తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ ఉద్యమాన్ని ఇక్కడితోనే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కానీ చేయడానికి మేము మీకు తోడుంటాము. ఎప్పుడు ఎప్పుడు రెడీ ఉన్నా ఎప్పుడైనా సరే సార్ మనం కలిసి ఉద్యమం చేద్దామని ఒక్క మాట చెప్పండి. మేము అర్ధరాత్రి లేదు, ఏ టైం ఎనీ టైం మేము రెడీగా ఉండి మీకు పూర్తిగా సపోర్ట్ ఉండి మేము మీకు ఎంత దూరమైనా తీసుకెళ్ళడానికి రెడీ ఉంటామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.